మాజీ మార్కెటింగ్ చైర్మన్ వేగి దివాకర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం హర్షణీయమని నేతలు కొనియాడారు పెందుర్తిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వేగి దివాకర్ మాట్లాడుతూ క్రమశిక్షణ కలిగిన ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అని కొనియాడారు అన్ని పార్టీలాగా ఏకపక్ష నిర్ణయాలు మా పార్టీలో ఉండవని అందరూ సమిష్టిగా నిర్ణయం తీసుకునే ముందుకు వెళ్తామని

మళ్ళీ సొంత గుర్తికి రావడం అనేది ఎంతో గల విషయం ఈ ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి మా కాంగ్రెస్ పార్టీ నాయకులకి మరియు మీడియా మిత్రులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు ఈ శుభదం రోజు మా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్న ఇలా పార్టీలో జాయిన్ అవడం రేపు మరియు అదే ఆ సమయంలో ఇప్పుడు జిల్లా కమిటీ సభ్యులుగా మా బిందు నియోజకవర్గం నుంచి కొంతమంది ఎందుకు మరియు మండల కమిటీలో కూడా కొంతమంది ఎన్నుకోవడం అనేది జరిగింది ఇవాళ గతంలో రెండు వేల పంతొమ్మిదిలో పార్టీకి ఎవరైతే ఏ విధంగా అయితే చేసే ఎలక్షన్లో వాళ్ళందరికీ కూడా ఇవాళ ఒక ఉన్నతమైన స్థానంలో కూర్చోబెట్టే వారికి పదవులు ఇచ్చి అలంకరణ చేసే అదృష్టం మా బిందు కాంగ్రెస్ పార్టీ నుంచి మాకు దక్కింది మేము అనుకున్న వాళ్ళందరికీ కూడా జిల్లా కమిటీలో మంగళ కమిటీ అన్న ప్రవేశించిన మా అన్న అయినటువంటి వివిధ వ్యాపార మా కాంగ్రెస్ పార్టీలో ప్రవేశించిన శుభ సందర్భంలో మేము రెండు వేల ఇరవై నాలుగులో కేంద్రంలోను మరియు రాష్ట్రంలోని కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి గెలిపించడానికి రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చేయడానికి మా సాయశక్తుల మీ బిందు నియోజకవర్గించి సాయశక్తులు కృషి చేస్తామని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నేను నమస్కారం నా కుటుంబ సభ్యులైనటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులైనటువంటి ఆడారి ఆడారి రమేష్ గారికి షఫీ గారికి నాయుడు గారికి అలాగే పరవాడ మండలం నుంచి సబ్బారావు మండలం నుంచి వచ్చిన మండల అందరికీ కూడా సభా సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు చాలా సంతోషంగా ఉంది సొంత కూటికి మళ్ళీ నేను వచ్చాను కాంగ్రెస్ పార్టీ రాష్ట్రాన్ని విభజించిన తర్వాత అనేక కారణాల వల్ల అందరూ చాలామంది పార్టీని విడిచి వెళ్ళడం జరిగింది అందరిలో అందరిలాగే నేను కూడా కాకుండా ఒక ఐదు సంవత్సరాలు ఇన్ఛార్జ్గా చేసి లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో పార్టీని విడిచి బయటికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది ఒక రకంగా చెప్పాలంటే పార్టీ విడిచి బయటికి వెళ్ళిన తర్వాతే కాంగ్రెస్ పార్టీ వాల్యూ విలువ అన్నీ కూడా మాలాటోళ్ళందరికీ తెలిసి వచ్చింది అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎందుకంటే ఈ నేషనల్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పరిస్థితి సిచ్యువే సిచ్యువేషను ప్రస్తుతం మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రాంతీయ పార్టీల్లో ఎక్కడా కూడా కనిపించలేని పరిస్థితి ఉంది క్రమశిక్షణ లేనటువంటి పార్టీలుగా మిగతావి ఉన్నాయనేది నా యొక్క అభిప్రాయం డమ్మీలుగా ఒక నాయకులు తప్పితే మిగతా వాళ్ళందరూ కూడా కార్యకర్తలుగా కానీ లేకపోతే ఎవరు కూడా ఉండలేని పరిస్థితి మిగతా దాంట్లో ఉన్నారు ఎవరు మాట్లాడడానికి వీలైన పరిస్థితిలో మిగతా పార్టీల్లోని కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉన్నటువంటి పరిస్థితి ఈ సందర్భంగా పూర్వం వైభవం రావాలి ఆంధ్రప్రదేశ్కి అంటే కాంగ్రెస్ పార్టీ రావాలి అదే మెయిన్ మోటివ్ ఎందుకంటే పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రం విభజించిన తర్వాత విభజించిన తర్వాత కూడా ఆ తెలంగాణ ప్రజలు దాదాపు పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురాలేదు వాళ్ళు తప్పు తెలుసుకొని లాస్ట్ టైము కాంగ్రెస్ పార్టీకి మనం అవకాశం ఇచ్చారు అలాగే ఆంధ్రప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ సరైన కాంగ్రెస్ పార్టీ అయితే ఒక ఒక్క సింగిల్ ఒపీనియన్ ఉండదు వాళ్ళకి అందరూ కలిపి కలిసి నిర్ణయం తీసుకొని ఏమైతే బాగుంటుంది ఎలా చేస్తే బాగుంటుంది అనే ఒక ఒపీనియన్ని కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది మిగతా పార్టీలోనైతే సింగిల్ మ్యాన్ అజెండా మిగతా కాంగ్రెస్ పార్టీలోనైతే అందరూ కలిపి నిర్ణయం తీసుకొని ఏది రాష్ట్రానికి ఏదైతే అనే విలువలతో కూడినటువంటి తమ కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ మన ఆంధ్రప్రదేశ్కి పునా పునాది వేయాలంటే కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రావాలా మరి ఆ సందర్భంగా ఎంతోమంది నాలాగే పెద్ద నాయకులు ఇంకా నేను ఇంకా మార్కెట్ కమిటీ చైర్మన్ కాంగ్రెస్ పార్టీలో పొందాను నా నాకన్నా ముందు ఎమ్మెల్యేలుగా మినిస్టర్లుగా అనేక రకాలైనటువంటి కమిటీ ప్రెసిడెంట్లుగా పదవులు పొందినటువంటి నాయకులు ఎంతోమంది ఈరోజు కొన్ని ప్రా మిగతా పార్టీల్లో ఉన్నటువంటి పెద్దలైతే అయితే అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నోలే వాళ్ళందరిలో కొందరైనా సరే తప్పు తెలుసుకొని పార్టీకి మళ్ళీ అండగా వెనక్కి వస్తారని వెనక్కి వచ్చిన ఎవరి సరే కాంగ్రెస్ పార్టీ సాదర స్వాగతం తెలియజేస్తుంది ఇప్పుడు నేను నా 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 నాకేలా సోదరు స్వాగతం కలిపారో అందరికి కూడా పెద్ద నాయకులు కూడా స్వాగతం తెలియజేస్తున్నాం మా పెద్ద నియోజకవర్గం నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా సరే మళ్ళీ రీబ్యాక్ అవ్వడానికి వస్తే వాళ్ళందరికీ స్వాగతం తెలియజేస్తాం సందర్భంగా అధికారంలోకి వచ్చినటువంటి కొన్ని పార్టీలు ప్రధానంగా బిందుత్తు సమస్యలు ఈరోజు కూడా తీర్చలేనటువంటి సిచ్యువేషన్ ఉంది ముఖ్యంగా మన పెందుత్తుత్తుత్తు మండలానికి సంబంధించినంత వరకు గ్రామాల సమస్య వంద రోజుల్లోనే పార్టీ అధికారం వస్తే వంద రోజుల్లోనే ఇచ్చేస్తామని ఆ రోజు తెలుగుదేశం మొట్టమొదటిసారిగా రెండు వేల పద్నాలుగులో చెప్పి ఇవ్వకుండా పోయింది ఆ తర్వాత ఆరు వంద రోజుల్లో ఇవ్వలేదు ఐదు సంవత్సరాలు అయిపోయింది ఇవ్వలేదు మేము ఇస్తామని చెప్పేసి రెండు నెలల రోజు రెండు నెలలు నిరాహార చేసి వైసీపీ పార్టీ వేపకుంట్లో చేసి అక్కడ కూడా వాళ్ళు ఈ రోజు కూడా పంచగ్రామ సమస్యలు తీర్చలేదు సరి కదా పక్కన పెట్టేసి ఏదో రోజు ఏదో సోదుకబురులు చెప్పడం మొదలెట్టారు ఇప్పటికి కూడా ఇంకా మూడు మూడు నెలల టైం ఉంది వాళ్ళకి పంచగ్రామాల సమస్య తీర్చే అవకాశం ఉంది కాబట్టి అది తీర్చాలని మీరు ప్రజలకు ఇచ్చిన హామీని తక్షణం నెరవేర్చాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ చాలా యాక్టివ్గా ముందుకెళ్తుంది మా సోదరులందరూ కలుపుకొని ఇంకా మిగతా సోదరులందరూ కలుపుకొని పెందుతు మండలం పరవాడ మండలం సబ్బారం మండలం అలాగే వార్డులన్నీ కూడా కలిసి తిరుగుతాం విజయ విజిట్స్ చేస్తాం ప్రతి ఒక్కరిని కూడా మళ్ళీ ప్రచారంలోకి రమ్మని చెప్పేసి రిక్వెస్ట్ వేగి దేవాకర్ గారితో నాకు పరిచయం తక్కువైనా అతని గురించి కొన్ని చోట్ల చాలా రకంగా నేను ఆలకించాను అటువంటి వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పార్టీలోకి రావడం అంటే నిజంగా మహానవుడు మరి అటువంటి వ్యక్తులు అతను మార్కెట్ కమిటీ న్గా పనిచేశారంటే ప్రజలందరితో కూడా ముందు ముందు అతను ఏ పిలిపించిన అతని ఆశయాలు ఎ ఎటువంటివైనా మంచి మంచి కార్యక్రమాలు చేసినప్పుడు మేము అతనికి తోడ్పాటుగా ఉంటాము అందువల్ల కాంగ్రెస్ పార్టీలోని భలేపోతుందని చెప్పేసి నేను ఆశిస్తున్నాను అయితే కాంగ్రెస్ పార్టీ అనేది మహాసముద్రం రకరకాలైనటువంటి పాయలు చెరువులు అన్నీ కూడా సముద్రంలోకి కలుస్తాయి ఒకసారి విడిపోతుంటే మళ్ళీ కలుస్తుంటుంటాయి అందువల్ల ఆ మహాసముద్రం కాంగ్రెస్ పార్టీ కాబట్టి అది ఎప్పుడు ఎండిపోవడం అనేది జరగదు అది అంతకెందుకు పెరుగుతుందే తప్ప అనడం అనేది జరగదు అందువల్ల కంపల్సరీగా అతనికి ఈ ప్రశ్నలు సందర్భంగా అన్ని రకాలుగా కాంగ్రెస్ పార్టీ పరంగా అతనికి చోతుడిగా ఉంటామని చెప్పి అతనికి ప్రత్యేకమైన ప్రజలను తెలియజేసుకుంటూ లేకపోతే మీడియో మిత్రులందరికీ నా ధన్యవాదాలు నాకు ఈరోజు ఒక పదవి ఇచ్చారు జిల్లా జనరల్ సెక్రటరీ పాత పద పాతే ఉండేది మళ్ళీ నాకు అదే పదవి ఇచ్చారు అందుచేత నాకు రాష్ట్ర ఓబీసీ సార్ ఉపాధ్యక్షుడు కూడా ఉంది అందుచేత నాకు ఈరోజు ఇక్కడ రావడం చాలా సంతోషం ఉంది అలాగే దివాకర్ గారు జాయిన్ అయిన సందర్భంగా మాకు అందరూ కుటుంబ సభ్యులందరికీ ఆనందం ఉంది ఈ ఈ పెందు నియోజకవర్గంలో ముందుకి భరోవేత్తం చేసి అందరిని ఐక్యతగా కలుపుకొని ముందుకెళ్ళి అలాగే పార్టీని భరోసంగా తొందరగా తీసుకెళ్లి స్పీడ్గా తీసుకెళ్లి జనాల్లో దూసిపోయేలాగా రాహుల్ గాంధీ గారు రెండు వేల ఇరవై నాలుగుని ప్రధానమంత్రిగా చేసేలాగా ఈ స్టేట్ని కూడా మనకి రావడానికి కాంగ్రెస్ రావడానికి రావడం కూడా సిద్ధంగా ఉంటుంది ప్రజల్లో ఉండే భావన కానీ కార్యకర్తలు అందరూ ఐక్యతగా ఉంటే ఇక్కడ కూడా రెండు వేల ఇరవై నాలుగు కాంగ్రెస్ వచ్చి మేము అందరం ఐక్యతగా చేసి పలుపల చేసి మొత్తం అంతా మేము ఐక్యతగా ఉండి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయడానికి మేము సిద్ధమన్నాండి మా అందరికీ కూడా ఎందుకంటే ముఖ్యంగా మాకు కాంగ్రెస్ లో మేమున్న దానికి విశేషమైన మా పార్టీ మేము ఏమి అలగిపోయినామన్నా మంచి గుర్తింపు తెచ్చి మాకు ఈరోజు మండల ప్రెసిడెంట్గా నాకు జిల్లా స్థాయిలో సెక్రటరీగా ఇచ్చి గుర్తింపు ఇచ్చారు ముఖ్యంగా దొద్దరాజు గారు మా పిసిసి ప్రెసిడెంట్ గారికి అలాగే మా డిసిసి ప్రెసిడెంట్ అల్కాపల్లి జిల్లా శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మాకు ప్రోత్సాహంగా ఈ పదవులు రాని సహకరించినటువంటి మంచి డడాడర్ రమేష్ నాటి గారికి అలాగే ఈరోజు ప్రత్యేకంగా ఈ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి అనేక సేవలు ఈ ప్రాంతంలో దివాకర్ గారు నాకు అనేక కార్యక్రమాలు నేను అంత పాటు చూశాను ఇక్కడ చాలా మారుమూల ప్రాంతాల్లో కూడా చాలా సేవలు అందించిన వ్యక్తి మంచి మనసున్న వ్యక్తి మా పార్టీలోకి మళ్ళీ వచ్చి పౌరభాగమైన తీసుకొద్దాం ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్ళిన అభివృద్ధి పదం పెద్ద కూడా తీసుకెళ్దామని మంచి సౌహదంతో మేమందరం కలిసి అడవి రమేష్ రెడ్డి గారి ఆధ్వర్యంలోను అలాగే మన దివాకర్ గారి ఆధ్వర్యంలో మేము కృషి చేస్తామని ఈ రాష్ట్రంలో అభివృద్ధి పనులు చేయడానికైనా ఏదైనా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి అంటే కాంగ్రెసే కాంగ్రెస్ అంటే అభివృద్ధి పేదల బల బలహీన వర్గాల పార్టీ దేశంలోను రాష్ట్రాల్లోనూ ఉద్యోగాలు రావాలన్నా యువతకి ప్రోత్సాహం కావాలన్నా నిరుపేద పోవాలన్నా దారిద్ర్య రేకున్న వ్యక్తులు ఒక ఉన్నతమైన స్థాయిలోకి రావాలన్నా ప్రజల పక్షాన ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ ఇరవై నాలుగు సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా చేయడమే అన్ని రాష్ట్రాల నుంచి కృషి చేస్తున్నానికి మన రాష్ట్రం నుండి మన జిల్లా నుండి మా ప్రాంతం నుండి మేము కూడా అందులో చేతులు అందిస్తామని తెలియజేస్తూ ఇంతటితో ఈ పాదం ప్రత్యేకంగా మరొకసారి రుద్రరాజు గారికి పిసిసి ప్రెసిడెంట్ గారికి శ్రీనివాస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్ ఎన్నీ